పవన్ కళ్యాణ్ కోసం పోలీసులను రంగంలోనికి దింపిన బాలయ్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి బాలయ్య గారు పవన్ కళ్యాణ్ కొరకు మరి పోలీసులను దింపడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రేజ్ మామూలుగా ఉండదు. రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ఇక రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఇక పలు దేశాల్లో కూడా మరి పవన్ కళ్యాణ్ తెలిసిపోయారని కూడా చెప్పొచ్చు. తన క్రేజ్ మామూలుగా లేదని చెప్పాలి. ఎటు వెళ్ళినా సరే పిచ్చి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది పవన్ కళ్యాణ్కి. అయితే రీసెంట్గా హరహర వీరమల్లు సినిమా కూడా రిలీజ్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు బయటికి వస్తే మాత్రం ఇక రచ్చరంబోలా అని చెప్పాలి. ఫ్యాన్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తొక్కిసలాటలో ఎవరికి ఏమీ కాకూడదు అని చెప్పి మరి పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్న ఫ్యాన్స్ అందరిని కూడా పోలీసులు జాగ్రత్తగా చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి బయటికి వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చుట్టూ పోలీసులు ఉంటే బాగుంటుంది అని చెప్పి బాలయ్య గారు వెంటనే పవన్ కళ్యాణ్ కొరకు పోలీసులను రంగంలోనికి దింపారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.